రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం పరిధిలోని మాడుగుల మండల కేంద్రంలో ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. తొమ్మిది రోజుల పాటు మాడుగుల కేంద్రంలో శ్రీ వాసవి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నారు. ఉచిత కంటి వైద్య శిబిరం సేవలను ఉద్దేశించి సూదిని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, నిరుపేదలకు ఉచితంగా కంటి వైద్య సేవలు అందించడం అత్యంత అభినందనీయమని, ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలు సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు, ఖరీదైన వైద్యానికి దూరంగా ఉన్నవారికి ఎంతో ఉపయోగపడుతుందని, కంటి పరీక్షలతో పాటు కంటి శుక్లాల ఆపరేషన్లు ఉచితంగా చేయనున్నారని, అలాగే అవసరమైన వారికి ఉచిత కంటి అద్దాలు అందజేస్తున్నట్లు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఇప్పటికే వెల్దండ, ఆమనగల్, కల్వకుర్తి మండలాల్లో విజయవంతంగా ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహించి ఎంతో మంది నిరుపేదలకు విజయవంతంగా కంటి చూపును అందించారని, ప్రముఖ వైద్య నిపుణులు శంకర నేత్రాలయ చెన్నై వైద్యులచే ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయిస్తున్న సుంకిరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు సుంకిరెడ్డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మొదటి రోజు శిబిరాన్ని దాదాపు మూడు వందల మందికి పైగా సందర్శించగా రెండు వందల మంది వరకు విజయవంతంగా కంటి పరీక్షలు నిర్వహించామని, పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి కంటి పరీక్షలు చేయించుకుంటున్నారని, నిరుపేదలు, వృద్ధులు, మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
అక్కడ ఉన్నటువంటి బస్సులలో మంచిగా అధునాతనమైన టెక్నాలజీతోని అందరికీ ఆపరేషన్లు కూడా చేస్తారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని
మంది వచ్చారు. వారు ఈ యొక్క పరీక్షల కోసం వచ్చారు. పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళకి వారికి ఒక రిపోర్ట్ పల్లెలన్నా కానీ ఈ యొక్క ఏ అయితే తాండాలు కానీ ఊళ్ళు ఉన్నాయో, మా సొంత ఊరు సౌదరపల్లి.
ఈ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాఘవేందర్ రెడ్డి గారు ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత
మా ఆడికెళ్ళు, మా ఆ సార్ దగ్గరికి వెళ్ళు. ఆ సార్ నీకు చూసి అన్ని చెబుతాడు అక్కడ.
కోరుకుంటున్నా. జ్యోతి
అందరికీ నమస్కారం. మాది మాడుగుల విలేజ్. నా పేరు ఎర్కల్ కాటం రాజు గౌడ్. మాది మాడుగుల విలేజ్, మాడుగుల టౌన్. మేము కంటి వైద్యశాలలో పాల్గొనడం జరిగింది. ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర గారు తీసుకున్న ఈ- ఈ ప్రోగ్రాము చాలా మంచిగా ఉంది. పేద మద్దతు కుటుంబాలకు మద్దతు కుటుంబాలకు ఆ, వృద్ధులకు కానీ పేదవాళ్ళకు కానీ కొన్ని సహకారం అవుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ సార్ ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మాడుగుల మండలంకి వెళ్ళి, మాడుగుల హెడ్ క్వార్టర్కి వెళ్ళి, అదేవిధంగా పేదవాళ్లకు సేవా కార్యక్రమం ఇది మంచిగా చేస్తున్నాడు. చాలా బాగుంది ఈ ప్రోగ్రామ్స్. ఇదే కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆ, కంటి వైద్య కానీ కొన్ని సార్ చేసే ప్రోగ్రామ్స్ బాగున్నాయి. ఇలాంటి ఎప్పుడు చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఉచిత కంటి వైద్యశాల పెట్టిన రాఘవేంద్ర రెడ్డి గారికి అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే సార్, రమేష్ సార్ గారికి కృతజ్ఞతలు. మీరు చేసే సేవకి చాలా మంచిగా ఉంది. మండలానికి, నియోజకవర్గంలో బాగుంది. మీ కంటి వైద్యశాల మంచి సక్సెస్ అయింది. రాబోయే రోజుల్లో ఇంకా నియోజకవర్గం మీ అభివృద్ధి చేస్తారని మా యొక్క మని మా నర్సాయిపేట గ్రామం కడారు వెంకటయ్య చెప్తున్నా నేను. మీ మీ- మీ అభివృద్ధి కార్యక్రమం చాలా మంచిది, గొప్పగా అందరు ఆ- ఆస్వాదిస్తారు. అది మంచిది. రాజకీయంలో నువ్వు కూడా ఎమ్మెల్యే స్థాయిలో వెళ్ళిపోవాలని మాకు కూడా కోరిక ఉంది.
కడారి గోవిందు, మాడుగుల మండలం, నరసాయపల్లి. చాలా కార్యక్రమం మంచిగా ఉంది. కంటిగా వెలుగుది చాలా సంతోషపడుతుంది. డబ్బు ముసలి కూడా, డబ్బులు లేని వాళ్ళు కూడా చాలా మంచిగా ఉపయోగం కలుగుతుంది. మీరు చాలా పుణ్యం గల వాళ్ళు అనుకుని ముసలి వాళ్ళకి ఇట్లా అనుకుంటున్నారు.
రాబోయే రోజుల్లో.
చాలా సంతోషం, మంచిగా అనిపిస్తుంది. మీరు రాబోయే కాలంలో బాగుపడాలి, అంద పైకి పోవాలా, ఎమ్మెల్యే స్థాయిలో ఏదో లెవెల్ ఉండాలని కోరుతున్నాను.